జగన్ రెడ్డికి ఎప్పటికీ అధికారంలోకి రాడు, రానివ్వము. వచ్చేది మా ప్రభుత్వమే, రెండేళ్ళకు వస్తుంది, మూడేళ్ళకు వస్తుంది. జగన్ రెడ్డి కలలు కనద్దు. వచ్చే ఎన్నికల్లో, వచ్చే సార్వత్రిక నీకు పదకొండు సీట్లు కూడా ఉండవని చెప్పేసి తెలుగుదేశం రాష్ట్రంలో దేశంలోనే ప్రజాదరణ ఉన్నటువంటి pawan kalyan గారిని పట్టుకొని నీ నోటికి ఏదో వస్తే అది మాట్లాడతావా? పేరు నాని, నీ పద్ధతి మార్చుకో. నీకు కూడా తొందరలోనే జైలుకు పోయే గతి పట్టే పరిస్థితి ఉంది. పిచ్చి పిచ్చి కూతలు పోయొద్దండి. కళ్ళు కనపడవు, లెక్కలు రావు. మీకు లెక్కలు వచ్చి కళ్ళు కనపడే కదా రాష్ట్రాన్ని దోచుకున్నారు. ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని దోచుకున్నారు మీరు. మీరు మీ జగన్ రెడ్డి, మీ మంత్రులు, మీ పార్టీ కార్యకర్తలు ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా కబ్జాలు, భూదందాలు తప్ప మీరు ఏం చేశారు చెప్పండి? ఐదు సంవత్సరాలు మీకు ప్రజలు గత ఐదు సంవత్సరాలు ఇస్తే మీరు చేసింది ఏమి? మీరు చేసిన నిర్వాహకం ఏమి? రాష్ట్రాన్ని దోచుకుని విధ్వంస పాలన సృష్టించారు. ఇప్పుడిప్పుడే గత సంవత్సరం నుంచి pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం పాలన గాడిలో పడింది. మేనిఫెస్టోలు ఏవైతే మేము చెప్పామో అవన్నీ తూచా తప్పకుండా సంవత్సరానికి సూపర్ సిక్స్ మొత్తం అమలు చేసే పరిస్థితి తీసుకొని వచ్చాం. నువ్వు ఎక్కడ నీ పరిపాలన, జగన్ రెడ్డి నీ పరిపాలనలో ఎక్కడైనా ఒక రోడ్డు వేసావా? ఈ రోజు ఎల్లు pawan kalyan గారి ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రిగా అయినా ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, ఎక్కడికి వెళ్ళినా పంచాయతీ, ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో దాదాపుగా డెబ్బై పర్సెంట్ గ్రామాల్లో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రతి గ్రామంలో కూడా ఏదో ఒక పని, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి గ్రామంలో కూడా ఏదో ఒక పని. డెబ్బై పర్సెంట్ గ్రామాల్లో సీసీ రోడ్లు మొత్తం వేస్తూ ఉన్నాం. హరిజన గిరిజన ప్రాంతాల్లో వారికి రోడ్డు సౌకర్యం లేకుంటే మన్యంలో ఎక్కడ చూసినా సీసీ రోడ్లు వేస్తూ ఉన్నాం pawan kalyan గారి ఆధ్వర్యంలో. అది చూసి ఓర్చుకోలేక, డెవలప్మెంట్ని చూసి ఓర్చుకోలేక ఈ రాష్ట్ర ప్రజలను డైవర్ట్ చేయాలి, ఈ రాష్ట్రంలో అభివృద్ధిని అడ్డుకోవాలి, ఈ రాష్ట్రానికి ప్రాజెక్టులు రాకూడదు, ఎవరైనా పారిశ్రామికవేత్తలు వస్తే వాళ్ళని భయభ్రాంతులు చేయాలి, పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోవాలని ఏకైక దురుద్దేశపూర్వమైనటువంటి ఆలోచనతో రాష్ట్రంలో మీరు విధ్వంసం సృష్టించాలని చూస్తూ ఉన్నారు. ఎక్కడ మీరు ఎక్కడ ఏ ఊరికి వెళ్ళినా గొడవలే. మన రామగిరి మండలానికి వచ్చారు, అక్కడ గొడవే. సత్తెనపల్లి పోయినారు, అక్కడ గొడవే. ఎక్కడ చెప్పండి మీరు మీ పర్యటనలు ఎక్కడైనా సాఫీగా ప్రశాంతంగా చేస్తూ ఉన్నారా? ప్రజలను రెచ్చగొట్టడం, రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ఆధ్వర్యంలో దాదాపుగా పదిహేను సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసి ఈ రాష్ట్రాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. దేశంలోనే ఆంధ్రప్రదేశ్ వైపు మొత్తం చూసే విధంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జగన్ రెడ్డి మర్చిపోండి. ఇంకా ఎవరికైనా చెప్పారు, మనం pawan kalyan గారు కూడా చెప్పారు, ఎవరికైనా డౌట్ ఉంటే వారికి కూడా చెప్తా ఉన్నాం, జగన్ రెడ్డికి ఎప్పటికీ అధికారంలోకి రాడు, రానివ్వము. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చేస్తాం, రాష్ట్ర ప్రజలను ఆదుకుంటాం, రాష్ట్రాన్ని పారిశ్రామిక వాడగా తీర్చిదిద్దుదాం. ఎందుకంటే చూసాం రాయలసీమలో ఎంతో కరువు కాటకాలు ఉన్నాయి. రాయలసీమను అభివృద్ధి చేయడమే ఏకైక ఎజెండాగా కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. తప్పకుండా ఈ ఐదేళ్ళు, వచ్చే ఐదేళ్లలో కూడా కూటమి ప్రభుత్వమే ఉంటుంది. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాం, అభివృద్ధి చేస్తాం. నీ కలలు ఏంటివి నెరవేరవు, నీ ఆశ నెరవేరదు, నీ కార్యకర్తల ఆశ కానీ నీ నాయకుల ఆశలు కానీ నెరవేరే ప్రసక్తే లేదు. ఈ రాష్ట్రంలో మీరు ఎప్పుడు కూడా పదకొండు సీట్లు ఉన్నాయి. ఇప్పుడు ఒకటే చెప్తా ఉన్నాను చూడు, వచ్చే ఎన్నికల్లో వచ్చే సార్వత్రిక నీకు పదకొండు సీట్లు కూడా ఉండవని చెప్పేసి తెలుగుదేశం.